ఓకే. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. వై శ్రీనివాసరావు గారి నాయకత్వం, రాష్ట్ర ఉపాధ్యక్షుడు శివారెడ్డి గారి నాయకత్వం. చాలా కాలం నుండి అపరిష్కృతంగా ఉన్నటువంటి ఆర్టీసీ ఉద్యోగుల సమస్యల మీద అనేక మార్లు మెమొరాండాలు చే ఇచ్చినప్పటికీ యాజమాన్యం స్పందించకపోవడం వల్ల, సమస్యలు సమస్యలుగానే మిగిలిపోవడం వల్ల, విధి లేని గత్యంతరం లేని పరిస్థితుల్లో మేము ఉద్యమ మార్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. మొట్టమొదటిసారిగా గత మూడు నెలల నుంచి రెండు దఫాలుగా ఎర్ర బ్యాడ్జీలు పెట్టి నిరసన తెలియజేశాము విధులకు హాజరయ్యి. తర్వాత రెండు పర్యాయాలు గేట్ మీటింగులు పెట్టి మా న్యాయమైనటువంటి అపరిష్కృతంగా ఉన్నటువంటి కోరికలను తీర్చాలని, అందుకు మేనేజ్మెంట్ చొరవ తీసుకొని ట్రేడ్ యూనియన్లతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి పరిష్కార దిశగా ముందుకెళ్లాలని కోరాము. ఆ విషయంలో ఇంతవరకు ఎటువంటి ప్రతిస్పందన వారి యాజమాన్యం నుంచి కొరబడినందున తదుపరి చర్యగా మేము ఒకరోజు రిలే నిరాహార దీక్షలను రెండు రోజుల పాటు నిర్వహించడం జరిగింది. ఈరోజు రెండవ రోజు ఈరోజు రెండవ రోజు ఈ కార్యక్రమంలో కార్మికులంతా పాల్గొన్నారు. మా సమస్యలు దాదాపుగా అపరిష్కృతంగానే ఉన్నాయి. వన్ బార్ నైన్టీన్ సర్కులర్ను తారతమ్య భేదాలు లేకోకుండా పరిష్కరించడానికి ఒకటి ఉమ్మడిగా మేనేజ్మెంటు, ట్రేడ్ యూనియన్లు అందరం కలిసి ఒక విధానాన్ని రూపొందించుకున్నాము. దాన్ని యాజమాన్యం తుంగలో దొక్కేసి ఆ నిబంధనలకు సరెండరు కొన్ని సంవత్సరాల పాటు చేసి ఈ మధ్యకాలంలో గత మూడు సంవత్సరాలుగా ఆ నిబంధనలు తుంగలోకి దొక్కేసి పాటించకోకుండా ఇష్టానురీతిలో డి అన్ని డిపో మేనేజర్లు, రీజనల్ మేనేజర్లు ఆ నిబంధనల ప్రకారము పనిష్మెంట్లు ఇవ్వకుండా వాళ్ళ ఇష్టారాజ్యముగా వాళ్ళ సొంత అజెండా ప్రకారం వెళ్ళడం అనేది వాళ్ళు చేసిన చట్టాన్ని వాళ్ళే వైలేట్ చేయడం లాంటిది చాలా తప్పు విషయం. అది దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము యూనియన్ తరఫున. మరలా అదే దాన్ని ఇంప్లిమెంట్ చేయవలసిందిగా, రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రకమైనటువంటి మార్గదర్శకాలు జారీ చేయవలసిందిగా కూడా యాజమాన్యాన్ని యాజమాన్యాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. తర్వాత ఉద్యోగులకు ఉద్యోగస్తులకు రిటైర్డ్ ఉద్యోగస్తులకు ఉన్నటువంటి పాత వైద్య విధానాన్ని రద్దుపరిచి ఈహెచ్ఎస్ కార్డులు ఈహెచ్ఎస్ కార్డులు పెట్టడం వల్ల సరైనటువంటి వైద్య సదుపాయం అందక రిటైర్డ్ ఎంప్లాయీస్ చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కొన్ని చోట్ల మరణించడం కూడా జరుగుతుంది. తమ విలువైన కాలాన్ని ఆర్టీసీకి అంకితం చేసి ఆర్టీసీ పురోభివృద్ధికి తోడ్పడినటువంటి కార్మికులను రిటైర్ అయిన తర్వాత రోగాల బారిన అవుతారు వృద్ధాప్యంలోనే. అది జగమెరిగిన సత్యము. ఆ విషయాన్ని అందరికీ తెలిసిన సత్యాన్ని కూడా పరిగణలోకి తీసుకోకుండా వాళ్ళ జీవితాలతో చెలగాటమాడుతూ రిటైర్డ్ మెడికల్ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమును రద్దు చేసి ఈహెచ్ఎస్ కార్డులు ఇచ్చేసి దులిపేసుకోవడం అనేది ఏరు దాటిన తర్వాత లాంటిదని కార్మిక వర్గాలు బలంగా నమ్ముతున్నాయి. గత నాలుగేళ్ళు పైబడి మొత్తం ప్రమోషన్లన్నీ కూడా ఆపేశారు వివిధ కేటగిరీల్లో. దానివల్ల ప్రతి ఉద్యోగికి తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. అలాగే సమస్యలు ఎక్కువైపోతాయి, ఉద్యోగులు బాగా అశాంతికి గురవుతున్నారు.
రమ్మను వాళ్ళని ఎందుకు
ఈ సమస్యను పరిష్కరించే దిశగా యాజమాన్యం ఎటువంటి చర్యలు చేపట్టడం లేదు. కాబట్టి అన్ని కేటగిరీల్లోనూ అన్ని కేటగిరీల్లోనూ ప్రమోషన్లను వెంటనే అమలు పరచాలని నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర కమిటీ కోరుతోంది. అలాగే మహిళా ఉద్యోగులకు తమ బిడ్డల సంరక్షణకు ఇవ్వాల్సిన లీవుల విషయంలో కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఎందుకంటే డ్యూటీలో ఉన్నప్పుడు సంకలో బిడ్డను తీసుకొని రాలేరు కదా. ఎందుకంటే మదర్ ఫీడింగ్ అనేది కూడా ఒకటి ఉంటుంది. వాళ్ళ ఇబ్బందులు, డ్యూటీ చేసి ఇంటికి వెళ్ళే టయానికి అబ్బాయి పరిస్థితి ఏ రకంగా ఉంటుంది, కనీసము సర్టన్ కాంప్లికేటెడ్ కాలానికన్నా కానీ తప్పనిసరిగా మహిళా ఉద్యోగులందరికీ కూడా చైల్డ్ కేర్ లీవులు మంజూరు చేయవలసిందిగా కూడా ఒక డిమాండ్ పెట్టాము. ఆ విషయంలో కూడా తాత్సారాలు జరుగుతున్నాయి. చాలా మటుకు అన్ని విషయాల్లో ఇబ్బంది ఇబ్బందులే జరుగుతున్నాయి ఉద్యోగస్తులు. తర్వాత సర్వీస్లో ఉండగా అనారోగ్యం పాలైనటువంటి ఉద్యోగులకు అదే స్థాయిలో ఒక సూపర్ న్యూమరీ పోస్టు పెట్టేసి ఒక అదే జీతాన్ని ఇచ్చే పద్ధతిని అమలు చేయాల్సిందని గైడ్ లైన్స్ ఉన్నప్పటికీ, హైకోర్టు గైడ్ లైన్స్ ఉన్నప్పటికీ కూడా ఎవరు పాటించడం లేదు. ఇదంతా బాగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు పనులు చేయించుకొని అనారోగ్యంతో ఉన్నప్పుడు ఏదో పశువును కదా కబేలాగు తోలినట్టు తోలడం ఎంతవరకు మానవత్వం అనే విషయాన్ని కూడా కార్మిక సంఘాలు తీవ్రంగా పరిగణిస్తున్నాయి. హైకోర్టు కూడా ఈ విషయం మీద చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేసింది. కాబట్టి తాత్సారం చేయకోకుండా మేనేజ్మెంటు దాదాపు మెడికల్ పరంగా ఉన్న వాళ్ళందరికీ ఓడీలు ఇస్తూ ఇబ్బంది అయిన వాళ్లకు వాళ్లకు జీవన భృతిని కొనసాగించాల్సిన అవసరం ఉండాది.
ఎవరికైనా కానీ ఇది మనం అందరూ అందరి సమస్య అయింది. దీన్ని కూడా మనం మానవతా దృక్పథంతో ఆలోచించమని యాజమాన్యానికి మేము సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇలా నైట్ అవుట్ అలవెన్స్ నూట యాభై నుంచి నాలుగు వందలకు పెంచవలసినవి చాలా ఉన్నాయి. వాటిని పెంచడం లేదు, ఇవ్వడం లేదు. తమ చేతుల్లో ఉండేటి చేయక చేయకపోగా ఇంకా సమస్యలు సృష్టించడం ఎంతవరకు సబబని, కార్మికుల సమస్యలను పరిష్కరించడానికే మేనేజ్మెంట్లు ఉండేది. వాళ్ళు సమస్య పరిష్కరించకుండా సమస్యను జటిలం చేయమని చేయడం ఎంతవరకు సమంజసమని ఈరోజు కార్మిక వర్గాలన్నీ ప్రశ్నిస్తున్నాయి. ఈ సమావే ఈ ఈ అజిటేషన్ ఈ రోజుతో పూర్తవుతుంది. తర్వాత రాష్ట్ర కమిటీ ఇచ్చే సూచనల మేరకు మేము సమ్మెకైనా సిద్ధమని మా వాణిని బలంగా రాష్ట్ర కమిటీకి మేము సంపూర్ణ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటున్నాం. శ్రీనివాసరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి. శ్రీనివాసరావు గారి నాయకత్వం, ఉపాధ్యాయ కార్య రీజనల్ కార్యదర్శి సుధాకర్ గారి నాయకత్వం, డిపో కార్యదర్శి భానుప్రసాద్ గారి నాయకత్వం. Thank you. Y R K Reddy, Proddatur డిపోలో ఏడీసీగా పనిచేయుచున్నాను. ఈరోజు నిరాహార దీక్ష కూర్చున్న వాళ్ళు T Babaiah conductor, B Ramanaiah driver గారు, why Nagaraju conductor గారు, వీళ్ళు ముగ్గురు రాష్ట్ర వ్యాపిత నిరాహార దీక్షల్లో భాగంగా ఈరోజు ప్రొద్దుటూరు డిపో యందు రెండవ రోజు నిరాహార దీక్ష కూర్చొని పాల్గొన్నారు. వారికి ధన్యవాదాలు.
వన్ బార్ రెండు వేల పంతొమ్మిది సర్కులర్ విధానం అంటే కార్మికులకు కడుపు కొట్టకుండా వీపు కొట్టమని దాని నిర్ణయం. ఏదైనా కానీ యాక్సిడెంట్ కానీ తప్పులు కానీ తెలిసి జరగవు, యాదృచ్ఛిక అనుకోకుండా జరిగిన సంఘటనలకు శిక్ష ఉండకూడదని దాన్ని వన్ బార్ నైన్ సర్కులర్ విధానం. అలాగే ప్రమో ప్రమోషన్ గత నాలుగు సంవత్సరాలు ఆగి ఉన్నది. దీనివల్ల కార్మికులకు తీవ్ర అశాంతి ఏర్పడుతున్నది. తద్వారా రిక్రూట్మెంట్ ఆగిపోతున్నది. మరియు మహిళా ఉద్యోగులకు వారి సంరక్షణ పిల్లలకు చైల్డ్ కేర్ లీవులు సకాలంలో మంజూరు చేయవలెను. సిక్కు చేసిన కాలానికి వెంటనే సిక్కు జీతాలు ఇవ్వవలెను. గ్యారేజ్ సమస్యలను వెంటనే పరిష్కరించవలెను. మరియు కార్మికులకు విధులలో ఉన్న ఆటంకాలను వెంటనే పరిష్కరించవలెను. ఈ సమస్యలపైన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు పొద్దుటూరు డిపో నందు రిలే నిరాహారలో పాల్గొనమైనది.
మీ పేరు?
టి బాబాయ్ కండక్టర్.
మాకున్న సమస్యలను వెంటనే ప్రభుత్వం గుర్తించి మా సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాము. మాకు పిఆర్సీ ఇచ్చి మా సమస్యను తీర్చాలని కోరుకుంటున్నాము. మాకు ప్రమోషన్ ఖాళీలుగా ఉన్న వాటిని ప్రమోషన్ల ద్వారా భర్తీ చేసి ఖాళీలను కూడా భర్తీ చేయాలని కోరుకుంటున్నాం.
కండక్టర్ నాగరాజు.
నా పేరు నాగరాజు, కండక్టర్, పొద్దు ప్రొద్దుటూరు డిపో.
సర్కులర్ను అమలు చేయాలి.
అమలు చేయాలి.
వన్ బార్ నైన్టీన్ సర్కులర్ అమలు చేయాలి.
అమలు చేయాలి.
ఈహెచ్ఎస్ విధానంలో రద్దు చేసి పాత వైద్య విధానాన్ని అమలు చేయాలి.
చేయాలి.
పాత వైద్య విధానాన్ని అమలు చేయాలి. అన్ని గ్రేడ్లలో ప్రమోషన్లు ఇవ్వాలి.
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 అన్ని గ్రేడ్లలో ప్రమోషన్లు ఇవ్వాలి.
ఇవ్వాలి. మహిళా ఉద్యోగులకు సెలవులు ఇవ్వాలి.
మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవులను మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవులను, నైట్ అవుట్ అలవెన్సులను నిబంధనల ప్రకారం పెంచాలి.